పార్లమెంట్ సభ్యుల ఆరోగ్యంపై లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఎంపీలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించేందుకు పార్లమెంట్ క్యాంటీన్లో కొత్త మెనూను ఆమోదించారు. ఎంపీలకు రాగి మిల్లెట్ ఇడ్లీ, జోవార్ ఉప్మా, మూంగ్ దాల్ చీలా, కాల్చిన చేప వంటి ఆహారం అందించనున్నారు. అలాగే రుచికరమైన మిల్లెట్ ఆధారిత వంటకాలు, ఫైబర్ ఉండే సలాడ్లు, ప్రోటీన్ ఫుడ్ పార్లమెంట్లో అందుబాటులో ఉండనుంది. ప్రతి వంటకాన్ని అత్యున్నత పోషక ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేయనున్నారు. అలాగే మాంసాహారుల కోసం గ్రిల్ చికెన్, గ్రిల్ ఫిష్ వంటివి ఉండనున్నాయి. బిర్లా ఆదేశాల మేరకు ఈ కొత్త మెనూను తయారు చేసినట్టు తెలుస్తోంది. ఆరోగ్యం విషయంలో రాజీ పడకుండా ప్రజా సంక్షేమ పనులను ముందుకు తీసుకెళ్లేందుకు స్పీకర్ విశ్వసిస్తున్నట్టు సన్నిహిత వర్గాలు తెలిపారు. పార్లమెంట్ సమావేశాలు తరచుగా చాలాసేపు జరుగుతాయి. కొన్నిసార్లు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగుతాయి. ఈ క్రమంలో చొరవ కీలకంగా పరిగణిస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి జరగనున్న పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ఇది అందుబాటులోకి రానుంది.